మా ఊళ్ళో మోదమాంబ జాతర ఉంది, వస్తావా?
జాతరకు రాను, నేను చూడడానికైతే వస్తాను.
అన్నా అన్నా ప్లీజ్ ఒకసారి లోపలికి రా అన్నా. మా అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అమ్మా అన్నా అన్నా కొంచెం తొందరగా తీసుకెళ్ళండి అన్నా.
హలో, పడుకున్నావా? సారీ, నీ దగ్గరికి బయలుదేరాను, కానీ మధ్యలో ఒక హాస్పిటల్ కేసు మనం లాక్ అయ్యాను.
చాలా ఆశపడ్డాను నువ్వు వస్తావని. సరేలే, నాదేముంది,
అలా అంటావేంటి? అవును, ఏదో చెప్పాలని మెసేజ్ చేసావు, ఏంటిది?
పొద్దున్న చెప్తాలే.
సరే.
ఏం చేయాలో తెలియట్లేదు, నాకు భయంగా ఉంది. సడన్గా పెళ్లి చూపులు అంటున్నారు. నాకు ఇష్టం లేదని చెప్పాలనుంది, కానీ నాన్నతో చెప్పలేను.
సత్య, ఎందుకు భయపడుతున్నావు? వెళ్ళి కూర్చో, చూసినంత మాత్రం అయిపోదు కదా.
మొన్న కొట్లో అంత రాద్ధాంతం చేసిందన్నావు, ఇప్పుడు ఒప్పుకుంటుందంటావా?
నాకేం తెలుసు, తవుటినేడు చెప్పాడు వచ్చేస్తున్నామని.
అదిగో వాళ్ళు వచ్చేసారు. నేను చూడు ఎలా ఉన్నాను.
అప్పుడే వచ్చేసారా?
నమస్కారం.
నమస్కారం.
పదండి. సత్య, రెడీయా?
టీ
ఆ మరుగుతుంది. ఆవిడ మొహం చూస్తుంటే అసలు ఇష్టం ఉన్నట్టే లేదు.
మన అమ్మాయి పేరు చెప్పగానే చిన్ని మొహం చూడవలసింది నువ్వు, వెలిగిపోయిందంతే. సత్యకి చిన్నికి మధ్య ఏమైనా ఉందంటావా?
ఏమనున్నా మనకు తెలియనట్టే ఉందా?
తీసుకోండి.
ఇవన్నీ ఏమొద్దు. మీ ఇల్లు దగ్గర కూలీ పనుంది. మీ ఇల్లు పక్కనే అంటే నీకు చెప్పడానికొచ్చాను. కూలీ డబ్బులిచ్చేసిరా. ఇవన్నీ కొన్నాక ఈ పూట తినడానికున్నాయో లేవో.
నేను రాకపోతే మీ మిల్లులో పని ఆగిపోద్ది. కానీ మీరు నాకు పని ఇవ్వకపోయినా మా ఇల్లు మాత్రం బాగానే గడుచుద్దిలేండి.
ఎక్కడ ఓకే అంటతోని భయపడి చచ్చాను.
ఏమంటున్నావే, పిచ్చెక్కిందా?
పిచ్చి కాదు, ప్రేమ.
చూడకుండా ప్రేమేంటి? నీకు అర్థం కావట్లేదు కానీ ఇది పిచ్చే.
నిన్ను చూడంగానే పారిపోయారంటే అంత భయంకరంగా ఉంటావా?
హలో బాబు, మా ఊళ్ళో నా ఫోటోతో హోర్డింగ్ కూడా పెట్టారు తెలుసా?
అవునా? నిజంగా అంత అందంగా ఉంటావా?
కాదు, ఎత్తుపళ్ళు సప్పడి ముక్కు సరిచేస్తామని చూపించడానికి నా ఫోటో పెట్టుకున్నారు.
అదేం కాదులే, అందంగా ఉంటావని అర్థమవుతుంది. ఒక ఫోటో పంపొచ్చు కదా.
డైరెక్ట్గా చూడమంటే నువ్వే కదా సోషల్ సర్వీస్ చేస్తూ రాలేదు.
సరే, ఈసారి తప్పకుండా వస్తాను. ఎక్కడ రావాలో చెప్పు.
నువ్వు కాదు, నేనే వస్తా. ఈ సంబంధం తప్పిపోతే ఇస్కాన్ టెంపుల్కి వస్తానని కన్నయ్యకి మొక్కుకున్నా.
అవును, ఒకటి అడుగుతాను చెప్పు. ఆ చిన్నికి డబ్బుంది, ఆస్తుంది, మరి ఎందుకు వద్దంటున్నావు?
నీకు తెలీదా?
చెప్పు.
తనకేమున్నాయో నాకు అనవసరం, నాకు నీతో ఉండాలనుంది.
ఎందుకంత ఇష్టం?
నేనంటే నీకిష్టం, అది నాకిష్టం.
సరే, వైజాగ్ ఎప్పుడు వస్తావు మరి?
తొందరలోనే వస్తా. బీచ్ చూపిస్తావా మరి?
అదేంటి, బీచ్ ఎప్పుడు చూడలేదా?
ఎప్పుడో చిన్నప్పుడు చూసా. బీచ్ అంటే పిచ్చి నాకు.
మరి నేనంటే?
రేముద్దు, ఇందాకే చెప్పా కదా.
సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తా, వేరే ఉంది.
ఏంటి కోపం వచ్చిందా?
అదేం లేదు, పడుకునే ముందు చేస్తానులే.
సరే, బీచ్ చూపిస్తావా లేదా?
బీచ్ ఒకటే ఏంటి, సిటీ మొత్తం చూపిస్తాను, సరేనా?
సత్యా, సత్యా.
అమ్మా వస్తున్నా. అమ్మ పిలుస్తుంది, మళ్ళీ చేస్తా.
Hello hello Satya.
Bye.
Hello Satya.
ఆ పిల్లనొత్తన్నానని అలిగే అన్నం మానేస్తావనుకున్నా.
కొత్త బియ్యమా?
మన పొలంలోవే.
అమ్మా, మనకింత పెద్ద ఇల్లు, అన్ని మిల్లులు పొలాలు ఉన్నాయి కదా, ఎందుకమ్మా ఇవన్నీ?
ఎందుకంటావేంట్రా, అన్నీ నీకోసమే. నువ్వెప్పుడూ కష్టపడకుండా సంతోషంగా ఉండాలని.
నా సంతోషం వీటన్నిటిలో లేదమ్మా, దానికి ఒక పేరుంది, సత్య. నువ్వు వద్దంటే సత్య నాకొద్దమ్మా, కానీ తను లేకపోతే నేను ఎప్పటికీ సంతోషంగా ఉండలేను.
మళ్ళీ మీ అక్క మాట మార్చేది కదా.
మా అక్క మాట కరకే గాని ఓసారి మాటిస్తే నోటు రాసిచ్చేసినట్టే.
అయితే సరే అండి,
మీ కూతురు చాలా అదృష్టవంతురాలండి తాతారావు గారు.
వస్తాం మరి.
పదండి.
ఉంటానండి.
తల్లి, నువ్వెంత అదృష్టవంతురాలివే, బంగారం లాంటి సంబంధం కుదిరింది. ఈ రోజు నుంచి నాకెన్ని పనులో.
హలో సత్య, ఉన్నావా? మాట్లాడవేంటి?
చిన్ని వాళ్ళమ్మ నొప్పించాడు, నిశ్చితార్థం పెట్టుకుందామన్నారు.
మరి నువ్వేమన్నావు?
నన్నెవరు అడిగారు, వాళ్లే మాట్లాడేసుకున్నారు. మురళి, మనం కలవాలి, టైం లేదు.
ఎక్కడ కలుద్దాం?
నువ్వు ఇక్కడికి వస్తావా?
అక్కడ మన ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది కదా.
ఏదోటి చేయి మురళి.
సరే, నువ్వు కంగారు పడకు, అంతా మనం అనుకున్నట్టే అవుతుంది. ఏం చేయాలో ఆలోచించి నేను కాల్ చేస్తాను, సరేనా?
సరే.
రేపటి నుంచి పని మొదలెడతావా?
రేపటితో కాకరవలసల పని అయిపోద్దండి. ఎల్లుండి నుంచి మొదలెడతాను.
ఇదిగో 2000 భయ్యానా. రంగులకైతే దళంగా అయ్యి నాలో ఉండాలా?
అమ్మాయిలు తోడు లేకుండా ఆటో ఎక్కడానికే భయపడతారు. అలాంటిది నువ్వు ముక్కు ముఖం తెలియని ఆటో వాడితో కలిసి బతికేస్తా అంటున్నావు. ఆడి నంబర్ డిలీట్ చేసి చిన్నిని పెళ్లి చేసుకోవే, హ్యాపీగా ఉంటావు.
ప్రేమిస్తున్నానే.
నీకు పిచ్చెక్కిందే.
అవును పిచ్చే. తన గొంతు వినకపోతే నిద్ర కూడా పట్టట్లేదు నాకు.
సత్య వద్దే.
ఫోన్ చేస్తే సరిపోద్దిగా, వెళ్ళి పిలవాలంటావా?
దగ్గర వాళ్ళని కూడా ఫోన్లో పిలుస్తావా?
నిశ్చితార్థమేగా, పెళ్లి పిలుపులకి ఎలాగూ డైరెక్ట్గా వెళ్ళాలి కదా.
ఏం చేయాలో నాకు తెలుసు కానీ పిల్లలేరి రెడీ అయ్యారా?
అవుతున్నారు.
సత్యా, సత్యా,
నాన్న నేను రెడీ నాన్న.
నాకు ఒంట్లో బాగాలేదు నాన్న, మీరు వెళ్ళేసి రండి.
దివ్యా నువ్వు అక్కకు తోడుండమ్మా.
అమ్మా నేను కూడా మీతో వస్తానమ్మా, ప్లీజ్ అమ్మా. చిట్టిని చూడాలనుంది, ప్లీజ్ అమ్మా.
దాన్ని తీసుకెళ్ళండి నాన్న, నాకు తోడుగా లక్ష్మి ఉంటుంది.
సరే అయితే మరి జాగ్రత్త. ఎల్లుండి ఉదయానికల్లా వచ్చేస్తాం.
సరే పద.
రండి రండి రండి.
వంటింట్లో పెరుగుంది, మజ్జిగ కలుపుకొని తాగు. అల్లుడు గారికి చెప్తే కారు పంపించేవాళ్ళు కదా.
ఇంకా లగ్గాలు ఎట్టుకోలేదు కానీ అప్పుడే నీ కోరికలు కార్లు ఎక్కేసాయి. పదవే.
నువ్వు తేలిగ్గా చెప్పేస్తున్నావు, కానీ నాకు చాలా గుండెదడగా ఉంది. లక్ష్మి వచ్చింది, నేను తర్వాత కాల్ చేస్తాను.
పదే తిందాం. పచ్చడేనా? నిన్నే పచ్చడైనా?
వద్దు.
ఇదిగో ఇదేసుకో.
రేపు వైజాగ్ వెళ్తున్నా.
వైజాగ్ ఎందుకే?
మురళిని కలవడానికి.
అమ్మో, మా అమ్మ అడిగితే ఏం చెప్పాలే? వద్దే, నా మాట వినవే. సత్య.
హలో.
సత్య, సత్య, కరెంటు పోయింది, నాకు భయమేస్తుంది.
నాకు టెన్షన్లో నిద్ర రావట్లేదు. పొద్దున్నే బస్ స్టాండ్కి వచ్చేస్తావుగా?
వస్తాను.
5:30కి ఫస్ట్ బస్సు, అది ఎక్కుతాను.
సత్య, వచ్చి పడుకోవే, పొద్దున్నే వెళ్ళాలి కదా.
సరే ఉంటాను, గుడ్ నైట్.
సరే బాయ్.
నీకే చెప్పేది, వచ్చి పడుకోవే.